సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం అందించాలని ఎన్టీఆర్ వైద్య సేవలను అందుబాటులోకి తీసుకువచ్చారని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. పాయకాపురం ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోని ఎన్టీఆర్ వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని భ్రష్టు పట్టించారని విమర్శించారు.
మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వైద్య సేవ విభాగాన్ని గురువారం లాంఛనంగా ప్రారంభించారు. ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ రవీందర్ రెడ్డి, డాక్టర్ ప్రశాంతితో కలిసి హాస్పిటల్లో అందిస్తున్న పలు వైద్య విభాగాలను బోండా ఉమా పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం అందించాలని తమ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందన్నారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ వైద్య సేవలను అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్లోనూ విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీని భ్రష్టు పట్టించిందని విమర్శించారు. ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అధునాతన వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావడం హర్షణీయమన్నారు. అనంతరం ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ నిర్వాహకులు డాక్టర్ రవీందర్ రెడ్డి, డాక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ వైద్య సేవలను పేదలకు అందుబాటులోకి తీసుకురావాలనే సంకల్పంతో తమ హాస్పిటల్ నందు ఎన్టీఆర్ వైద్య విభాగాన్ని ప్రారంభించినట్లు తెలియజేశారు. యూరాలజీ, నెఫ్రాలజీ, జనరల్ మెడిసిన్తో పాటు ప్రసూతి వైద్య విభాగాలను తమ హాస్పిటల్ నందు ఏర్పాటు చేసినట్లు మీడియాతో పేర్కొన్నారు.
ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో సింగ్నగర్ ప్రాంతంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరి ఎన్టీఆర్ వైద్య సేవ ప్రారంభించుకోవటం సంతోషంగా ఉంది. దానికి డాక్టర్ రవీంద్ర రెడ్డి గారికి, సోదరి డాక్టర్ పవిత్ర గారికి, ప్రశాంత్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది హాస్పిటల్ని. ఈ ప్రాంతంలో పేదవాళ్ళు ఎక్కువ. ప్రభుత్వం, ముఖ్యమంత్రి యొక్క ఆదేశాలు ఏంటంటే ప్రతి పేదవాడికి కార్పొరేట్ వైద్యం అందాలి. ఎన్టీఆర్ వైద్య సేవ మీద ఏ జబ్బుతో, ఏ అనారోగ్య సమస్యతో హాస్పిటల్కి వచ్చినా వాళ్ళకి ఆ అనారోగ్యం పోయే వరకు కూడా, మరి ఆరోగ్యవంతులు అయ్యే వరకు కూడా ట్రీట్మెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు యొక్క ఆదేశాలు, ఆయన ఉద్దేశాలు.
అండి, ఈరోజు ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సింగ్నగర్ పైపుల్ రోడ్ సర్కిల్లో ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో స్టార్ట్ చేయడం జరిగింది.
ఇవాళ నుంచి ఆరోగ్యశ్రీలో మన దగ్గర మెడికల్ కానీ, జనరల్ సర్జరీ కానీ, gynaecology, paediatrics, orthopaedics, critical care, ఐసీయూకి సంబంధించి ఎలాంటి రోగాలకైనా మనకి ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా ఉచితంగా చూసే అవకాశం లభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈ రోజు నుంచి చుట్టుపక్కల అంతా కూడా ఎక్కువ ఆరోగ్యశ్రీ మీద డిపెండ్ అయ్యే జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకొని, ఒక ఆరోగ్యశ్రీనే కాదు ఈహెచ్ఎస్ కూడా ఉంది. మున్సిపాలిటీ వర్కర్స్ కానీ వాళ్ళు ఈహెచ్ఎస్ కూడా పెట్టుకొని ఫ్రీగా చేయించుకోవడానికి అవకాశం ఉంది. ఇన్సూరెన్సెస్ కూడా అన్నీ పెట్టాము. మీరందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాము. బోండా ఉమ గారు ఈరోజు వచ్చి ఓపెన్ చేసినందుకు మేమందరం చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఆయన ఉన్న బిజీ షెడ్యూల్లో కూడా వచ్చి ఎంకరేజ్ చేయాలని చెప్పి మమ్మల్ని వచ్చి ఓపెన్ చేశారు. చాలా సంతోషంగా ఉన్నాము. అందరూ ఉపయోగించుకోండి ఈ సేవల్ని. Thank you.
నమస్తే అండి అందరికీ. ఈరోజు బోండా ఉమా గారు, సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమా గారు వచ్చి ఆరోగ్యశ్రీ సేవలు ఇక్కడ అంటే ఎన్టీఆర్ వైద్య విభాగం స్టార్ట్ చేశారండి. ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేయబడటం జరిగింది. సో ఇక్కడ మన ప్రశాంతి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయండి. అన్ని departments, general surgery, general medicine, ప్రసూతి విభాగము, పిల్లలకి సంబంధించి యూరాలజీ, నెఫ్రాలజీ అన్నీ అందుబాటులో ఉన్నాయండి. సో ఎన్టీఆర్ వైద్య విభాగంలో ఇక్కడ మేము అందరికీ సేవ చేయాలని మాకు ఎమ్మెల్యే గారు చెప్పారండి. మేము ఆ ఇంటెన్షన్ తోటే మేము కూడా స్టార్ట్ చేశామండి. సో ఆయన చెప్పిన తూచా తప్పకుండా మేము పాటిస్తాము. అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే హాస్పిటల్ కూడా పెట్టడం జరిగిందండి. తప్పకుండా మేము అందరికీ అందుబాటులో తప్పకుండా ఉంటామండి. Thank you so much.